వన్యప్రాణుల సంరక్షణలో భాగంగా న్యూజిలాండ్ అనేక చర్యలు తీసుకుంటోంది. ఇందులో భాగంగా రెండు వేల యాభై నాటికి దేశవ్యాప్తంగా ఉన్న అడవి పిల్లులను నిర్మూలించాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పిల్లులను స్టోన్ కోల్డ్ కిల్లర్స్ గా, అంటే కనికరం లేకుండా క్రూరంగా చంపేవిగా ఆ దేశ జంతు సంరక్షణ మంత్రి ఇటీవలే అభివర్ణించారు. మరో పాతికేళ్లలో దీనిని ప్రెడేటర్ ఫ్రీ జాబితాలో చేర్చుతామన్నారు. ఇవి పెంపుడు పిల్లలు మాదిరిగా కాకుండా స్వతంత్రంగా జీవిస్తాయి. వేటపైనే ఆధారపడతాయి. స్థానిక పక్షులు, బల్లులు, గబ్బిలాలు సహా అంతరించే దశలో ఉన్న అనేక జీవజాతులను చంపుతున్నాయి. అనేక వ్యాధులను వ్యాపింపజేస్తాయి. వీటితో డాల్ఫిన్లకు కూడా ముప్పే. ప్రస్తుతం న్యూజిలాండ్ అడవుల్లో ఇరవై ఐదు లక్షల అడవి పిల్లులు ఉన్నట్లు అంచనా. అంతరించిపోతున్న అనేక జీవజాతులకు నిలయంగా ఉన్న న్యూజిలాండ్ జీవ వైవిధ్యాన్ని సంరక్షించేందుకు అనేక చర్యలు చేపడుతోంది. జంతువులతో పాటు మానవ ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే ప్రమాదకరమైన వేటాడి గుణమున్న జంతువులను రెండు వేల యాభై నాటికి నిర్మూలించాలని న్యూజిలాండ్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటికే ఫెర్రెట్స్, స్టోట్స్, విసిల్స్ ను ఈ జాబితాలో చేర్చింది. తాజాగా అడవి పిల్లులను లక్ష్యంగా కార్యాచరణ చేపట్టింది. వీటి నిర్మూలన కోసం మాంసం ఆధారిత ఎర విధానాన్ని అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలో పెంపుడు పిల్లులకు ఎటువంటి హాని కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటామని న్యూజిలాండ్ మంత్రి టామా పొటాకా వెల్లడించారు. న్యూజిలాండ్లో అడవి పిల్లులు ఇప్పుడు ఒక ప్రధాన పర్యావరణ సమస్య. పదిహేడు వందల అరవై తొమ్మిదిలో యూరోపియన్ అన్వేషకులు ఓడలలో ఎలుకలను నియంత్రించడానికి వీటిని తీసుకువచ్చారు. ప్రజలు తమ పెంపుడు పిల్లులను అడవిలో వదిలేయటం వల్ల అడవి పిల్లుల సంఖ్య పెరిగి సమస్య తీవ్రమైంది. ఎక్కడైనా నివసించగల పక్షులను వేటాడే సామర్థ్యం కలిగిన ఈ అడవి పిల్లులు పర్యావరణ సమతుల్యతను తీవ్రంగా దెబ్బతీస్తాయి.